కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకు అసంతృప్తి జ్వాలలు అయితే బయటకు వస్తున్నాయి. మెయిన్ గా క్యాబినెట్ లో పదవుల కోసం చాంతాడంత లిస్ట్ అయితే పెరిగిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఏ విధంగా అసంతృప్తులను బుజ్జగించే ప్రయత్నాలు చేయబోతున్నారని తెలుసుకుందాం. ఆయన ఎడిటర్ శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. Right Srikanth.
Asha, good afternoon. So Congress పార్టీలో రోజు రోజు కంటే మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది అనుకునేటువంటి క్రమంలో మొన్న ఉగాదికి మూడో తారీఖు రోజు ఏప్రిల్ మూడుకే మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది, ఇక అన్ని అయిపోయాయి, లిస్ట్ ఫైనల్ అయింది అనుకున్నటువంటి టైంలో ఆల్ ఆఫ్ సడన్ గా మంత్రివర్గ విస్తరణ ఆగిపోయింది. ఇప్పటికీ చాలా సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్మోస్ట్ నలభైకి పైగా నలభైకి పైగా ఢిల్లీ ప్రయాణాలు చేశారు, అధిష్టానాన్ని కలిసి రావడం జరిగింది, కేంద్ర మంత్రులు కూడా కలవడం జరిగింది. సరే, కేంద్ర మంత్రులను కలవడం అంటే ప్రభుత్వ పరిపాలనా విభాగంలో ఒక ఒక భాగం అయితే కనుక అటు అధిష్టానాన్ని కలిసిన ప్రతిసారి కూడా ఇంతవరకు ఇక్కడ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఒక కొలిక్కి రాలేకనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి నేపథ్యంలోనే ఆ మధ్యకాలంలో అంటే కీలకమైనటువంటి శాఖలు, హోంమంత్రిత్వ శాఖ కానీ ఇటు విద్యాశాఖ లాంటి ముఖ్యమైన శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర. ఈ నేపథ్యంలోనే హోంమంత్రి పదవి నాకు ఇస్తే తప్పేంటి అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన మనసులో మాటను అసెంబ్లీలో మీడియా చిట్చాట్లో చెప్పినటువంటి సందర్భం. లేదు, హోంమంత్రి ఇంకెవరు ఇస్తారు, భట్టి కూడా హోంమంత్రి కోసం ఆయన కొంచెం తహతహలాడుతున్నారు, ఆయన కూడా హోంమంత్రి పదవి మీద కొంచెం ఇష్టం ఉంది, ఆ పదవి కావాలన్నటువంటి ఉద్దేశం ఆయనకు ఉంది. అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ శాఖ కాదు, నాకు హోంశాఖ మంత్రిత్వ శాఖ కావాలని చెప్పేసి ఆయన కూడా అడుగుతున్నారు అన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి సంబంధించి జానారెడ్డి వల్లనే జానారెడ్డి అడ్డుకుంటున్నారు. సో ఒక ధర్మరాజులా ఉండాల్సినటువంటి జానారెడ్డి ధృతరాష్ట్రుడిలాగా మారారు, నా మంత్రి పదవికి అడ్డం పడుతున్నారంటూ కోమటిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ తర్వాత సిఎల్పి సమావేశం జరిగింది. అటు ప్రేమ్ సాగర్ రావు కూడా వివేక్ ను ఉద్దేశించి ఇండైరెక్ట్ గా ఐదారు పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవి ఎట్లా ఇస్తారు అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. ఇటు రంగారెడ్డి జిల్లాకు కూడా మంత్రి పదవి కావాలని చెప్పేసి మళ్ళీ రంగారెడ్డి ఆయన కూడా అడుగుతున్నారు, అవసరమైతే నేను రాజీనామా చేస్తా ఒకవేళ సామాజిక వర్గమే కీలకంగా తీసుకుంటే అంటే కనుక. అటు ప్రేమ్ సాగర్ని సహించేది లేదని మాట్లాడుతున్నారు. సో వీటన్నిటి క్రమంలో సిఎల్పి సమావేశం జరిగింది. ఈ సిఎల్పి సమావేశానికి కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ప్రేమ్ సాగర్ హాజరు కాలేదు, వివేక్ హాజరు కాలేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరు కాలేదు, దామోదర్ రాజనరసింహ హాజరు కాలేదు, సీతక్క కూడా హాజరు కాలేదు. సో ఇంతమంది ముఖ్యమైనటువంటి నేతలు హాజరు కాకపోవడంతో సరే కొంతమంది రా అంటే ఇందులో ఎట్లాంటి కాంట్రవర్షియల్ సందర్భాలు లేకపోయినా కొంతమంది రాలేకపోతే సీతక్క లాంటి వాళ్ళు అది వేరే విషయం అనుకోవచ్చు. కానీ ఎవరైతే అలకబూనారో వాళ్ళే ఈ సిఎల్పి సమావేశానికి రాలేదు. మరి ఎవరి ద్వారా మధ్యవర్తిత్వం చేయించబోతున్నారు, ఎట్లా బుజ్జగించబోతున్నారు అన్నది కూడా కొంత అలక మాత్రం ఈ సిఎల్పి సమావేశ భేటీకి సమావేశానికి రాకపోవడం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో అంటే ఆల్రెడీ లిస్ట్ ఫైనల్ అయిందా? అటు చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడకూడదు, ఆల్రెడీ లిస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, సో మీరు ఎవరు పడితే వాళ్ళని మంత్రులు చేసుకుంటా పోవద్దు, స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా పోవద్దు అంటూ కూడా నిన్న కొంచెం హెచ్చరించినట్టు కూడా కొన్ని వార్తలు కాంగ్రెస్ పార్టీ నుంచి నిన్న సిఎల్పి సమావేశంలో బయటకు వచ్చినటువంటి అంశం. సరే, ఏం జరుగుతోంది? బండా రామ్మోహన్ రావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సతీష్ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అట్లాగే కర్ణ అరవింద్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు జాయిన్ అవుతున్నారు. ముందుగా యా సతీష్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సతీష్ గారు గుడ్ ఆఫ్టర్నూన్. సతీష్ గారు వినిపిస్తుందా? పిసిఆర్ సతీష్ గారు, yeah I will come back to Satish గారు. I think మీ దగ్గర మీ దగ్గర ఇష్యూ ఉంది, టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. కర్ణ అరవింద్ గారు వినిపిస్తుందా? అరవింద్ గారు is it okay? Rammohan Rao గారు,
వినిపిస్తుంది శ్రీకాంత్ గారు, వినిపిస్తుంది వినిపిస్తుంది.
యా రామ్మోహన్ రావు గారు గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి
సో ఈ ఈ అబ్సెన్స్ ని ఎట్లా చూడాలి? సిఎల్పి సమావేశానికి కీలకమైనటువంటి ఎవరైతే మంత్రి పదవుల గురించి మాట్లాడుతున్నారో వాళ్ళే రాలేదు. సో ఈ రాకపోవడాన్ని ఎట్లా చూ చూస్తున్నారు మీరు?
శ్రీకాంత్ గారు. మీకు ప్యానెల్ మిత్రులు అరవింద్ గారికి, సతీష్ గారికి, అట్లా inews ప్రేక్షకులకు నమస్కారం. రాజగోపాల్ రెడ్డి గారు దేశంలో లేరు, అది అందరికీ తెలిసిందే కనుక సమస్య లేదు.
ఆఫ్ కోర్స్
రాజగోపాల్ రెడ్డి గారు రాలేదు. కాకపోతే మిగతా ఇద్దరు రాకపోవడానికి
అంటే ఈ సమావేశాన్ని ముందే ముందే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళి వెళ్ళారనుకోవచ్చా, లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందనుకోవచ్చా?
అంటే అమెరికా టికెట్ అయితే ఒకటి రోజుల ముందు బుక్ అయితే కాదు కదా, ఆల్రెడీ ముందే బుక్ అయి ఉంటది, వెళ్తున్నారు అనుకుంటా. అందుకని సిఎల్పి మీటింగ్ అనేది భూభారతి నిన్న ఆ మన భూభారతి ఆవిష్కరణ చేశారు కనుక దాని మీద అవగాహన కోసం మీటింగ్ పెట్టుకున్నారు. సిఎల్పి మీటింగ్ కానీ గతంలో ఎప్పుడో క్యాబినెట్ మీటింగ్ అనుకోని చాలా ముందు ఉంటది ఇవన్నీ కూడా. ఇది అట్లా కాదు కదా, అనుకోకుండానే మన భూభారతి ఇనాగ్రేట్ చేశారు, తెల్లారే మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నారు, నిన్నే పెట్టేస్తున్నారు. అందుకని కనుక రాజగోపాల్ గారు రాకపోవడంలో వేరే ఉద్దేశం లేదని నేను అనుకుంటున్నాను. సరే, కాంగ్రెస్ మిత్రులకు సమాధానం ఇస్తారు కానీ మిగతా ఇద్దరు రాకపోవడంలో మాత్రం అంతటి ఏమిటి తెలవాలి.
ఓకే,
ఎందుకంటే ఒకే జిల్లాకు చెందిన ఇద్దరు వాళ్ళు పరస్పరం ఆరోపించుకున్నారు, గడ్డం ఫ్యామిలీ అట్లాగే మన ప్రేమ్ ప్రేమ్ సాగర్.
అవును
కనుక ముఖ్యంగా నిన్న ఆయన వార్నింగ్ అయితే సరైంది అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలో ఏ పార్టీ అయినా సరే పార్టీ కంటే వ్యక్తి, వ్యక్తి కంటే పార్టీ గొప్ప, పార్టీ కంటే దేశం గొప్ప. ఏ ఏ బీజేపీ నినాదం కావచ్చు కానీ ఎవరైనా ఇద్దరు పాటించాల్సిందే. కాకపోతే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఇది సహజంగా జరిగేదే. కానీ శృతి మించితే రాగాన పడి, శృతి మించి రాగాన పడితే దీన్ని అరికట్టాల్సిన బాధ్యత అటు పిసిసి అధ్యక్షుడిది, సభానాయకుడిగా ముఖ్యమంత్రి గారిది కూడా నేను అనుకుంటున్నాను. అది దాన్ని నిన్న ఆ ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు, శృతి మించొద్దు బాగున్నదని.
అవును
కానీ ఏమైతుందంటే తెగే తెగేదాకా లాగితే ఏం జరుగుతుందో చూస్తున్నాం కదా మనం. గతంలో మన తీర్మాన మండల విషయంలో మనకు వాళ్ళ సస్పెన్స్ దాకా వెళ్ళింది.
అవును
కానీ కొంతమంది పెద్ద నాయకుల విషయంలో ఇది జరుగుతలేదు, కింది స్థాయి ముఖ్యంగా బీసీల విషయంలో, ఎస్సీల విషయంలో ఇది జరుగుతున్నది అన్న మాట మాత్రం అన్ని పార్టీల్లో ఉన్నది. అంతకుముందు మనకు బీఆర్ఎస్ లో రాజయ్య గారిని చేయలేదా అంటే మనకు ఇవన్నీ కూడా ఉదాహరణలు తీసుకోవడానికి మనకు వస్తే తప్ప ఎవరు చేసినా తప్పు
అంటే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యల్ని కూడా పార్టీ లైన్ అతిక్రమించి మాట్లాడినట్టుగా భావించే ఛాన్సెస్ లేవంటారా?
కాదు
ఆ విషయంలో ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ సైలెంట్ ఉందనుకోవాలా?
కాదు.
అందుకని రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు ఇవాళ కొత్త కాదు కదా, గతంలో ఎన్ని వ్యాఖ్యలు చేశారు. గతంలో పార్టీ మారిన తర్వాత సాక్షాత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఆ అమెరికా నుండి మా తమ్ముడికి ఓటేయమని అన్నప్పుడు ఆయన మీద ఏం చర్య తీసుకున్నారు?
పాయింట్.
అదే కదా ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలహీన వర్గాలు ప్రశ్న ఏం చేస్తుందంటే పెద్దలకు న్యాయం, పేదలకు న్యాయమా, అగ్రవర్ణాలకు న్యాయం, మాకు న్యాయమా అని అంటున్నారు కదా. ఇప్పుడు నేను తీన్మార్ మల్లన్న మాటలు నేను సమర్థిస్తలేదు, కానీ ఆ ఆయన మాటలు అదెంతో ఇది అంతే కదా, అంతకన్నా ఎక్కువ కాదు. ఇంకా ఒక విధానాన్ని మాత్రమే ఆయన విమర్శించారు.
అవును.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వ్యతిరేకించింది కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా తమ్ముడికి ఓటేయండి, వేరే పార్టీ ఓటేయమని. అట్లా చాలా ఉన్నాయి ఉదాహరణలు తీసుకుంటే. ఇవాళ మంత్రి పదవుల కోసం ఆశపడడం తప్పు కాదు. సరే, మొత్తం మీద వీళ్ళ గందరగోళం ఏమైందంటే చివరికి ఎటు కాకుండా పోయింది. అంటే ఎవరికి అందని ఫలితాలు ఎవరికి దక్కకుండా పోయినాయి. అది రేవంత్ రెడ్డి గారు తప్పు కాదు, రేవంత్ రెడ్డి గారు పట్టుపోయింది అనేది కూడా అవసరం అంటున్నారు. పైనుంచి అధిష్టాన వర్గం జాతీయ పార్టీలో కొన్ని పరిమితులు ఉంటాయి.
అంటే సరే, ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరూ భాగస్వామ్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది.
జాతీయ పార్టీలో
సరే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లేకపోవచ్చు, దేశంలో లేరు, రాష్ట్రంలో లేరు. సో ఆయన ముందే ప్రీ ప్లాన్డ్ గా ఆయన షెడ్యూల్ ఆయనకు ఉంది. సో మిగతా వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంది? ఒకరు అనారోగ్యం కారణాలు చెప్తున్నారు, ఇంకొకరు అలకబోనారని చెప్తున్నారు. సో దీనికి ఒక ఒక సమన్వయకర్తలు ఎవరు లేరా కాంగ్రెస్ పార్టీలో? ఇందాక మీరు అన్నారు ఆ సభానాయకుడు, సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని కమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి. బట్ సంవత్సరంన్నర అయింది. సో ఇప్పటికి ఒక నెల రోజుల నుంచి ఇష్యూస్ నడుస్తున్నాయి, ఎందుకు కమాండింగ్ ఎక్కడ పోతుంది అనుకోవాలి?
వారు ఒక్కరే కాదు, గతంలో అనురోధ్ మనకు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఒక ఆయన అవినీతి గురించి మాట్లాడారు. అంతే నిన్నగాక మొన్న చాలా నుంచి మాట్లాడుతున్నారు.
అవును
మనకు టి జీవన్ రెడ్డి గారు, ఇది మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జగిత్యాల నాయకుడు, చాలా నిబద్ధతతో కష్టకాలం లోపల పార్టీతో ఉన్నారు.
అవును, జగిత్యాల.
మరి ఆయన కూడా నిన్న కూడా మాట్లాడాడు కదా సీనియర్ల గౌరవం లేదా అని. ఇప్పుడు ఏమైందంటే ఉన్నాయి ఆరు మంత్రి పదవులు, పద్దెనిమిది మంది ఇరవై మంది ఆశపడుతున్నారు. ఎవరిని సమాధాన పరిస్థితి పరిస్థితి లేదు. మరి ఇందులో కులాలు, వర్గాలు, భౌగోళిక ప్రాంతాలు ఇవన్నీ ఉన్నాయి. నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ ఇబ్బంది అంతర్గతంగా పార్టీదే కావచ్చు, కానీ సమాజం మీద కూడా ప్రభావం చూపెడుతుంది కదా అని.
ఎగ్జాక్ట్లీ.
ఆరుగురు మంత్రులు లేకపోవడం వల్ల మంత్రిత్వ శాఖలన్నీ ఒక ఇద్దరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర రెండు శాఖలు ఉన్నాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర రెండు ప్రధానమైన నీటి నీటిపారుదల శాఖ మంత్రి, పౌర సరఫరా మంత్రి, ఇట్లా రెండు రెండు శాఖలు పెట్టుకున్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు మంత్రులు.
అవును.
కనుక మంత్రివర్గం ఎంత తొందరగా విస్తరించి అంత మంచిది, కానీ వాళ్ళ బాధలు వాళ్ళ సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి, కానీ ప్రజల మీద ఈ ప్రభావం పడుతుంది కదా అనే ఉద్దేశం నేను అనుకుంటున్నాను. విద్యాశాఖ ముఖ్యంగా హోంశాఖ మీద విమర్శలు వచ్చినాయి. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నంతగా పెద్దగా లేకపోవచ్చు సమస్య, కానీ సమస్య జట్ల.
యా, రామ్మోహన్ రావు గారు, I think signal break అవుతుందంటే రామ్మోహన్ రావు గారు. Yeah, come back to Rammohan Rao గారు.
Hello,
సతీష్ గారు, good afternoon.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
యా సతీష్ గారు, ఏం జరుగుతుంది? ఎందుకు సిఎల్పి సమావేశానికి కొందరు మంత్రులు I mean కొందరు ఎమ్మెల్యేలు హాజరు కాలేదు? ఏం జరుగుతుంది? చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. సరే, రాజగోపాల్ రెడ్డి అందుబాటులో లేరు, రాలేదనుకున్నా కానీ మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు? సో అలకబున్నారా? బుజ్జగింపు చర్యలు ఏమైనా చేస్తున్నారా? సిఎల్పి సమావేశానికి రాకపోవడానికి గల కారణం ఏంటి? భూభారతి కోసం, దాని అవేర్నెస్ కోసం సిఎల్పి సమావేశం పెట్టారా? లేదంటే మంత్రి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ కానీ, ప్రేమ్ సాగర్ రావు కామెంట్స్ కానీ, గడ్డం వివేక్ కామెంట్స్ కానీ, సో ఇట్లా ఇటు మల్రెడ్డి రంగారెడ్డి కామెంట్స్ కానీ, ఇవి అన్ని కామెంట్స్ నేపథ్యంలో జరిగినటువంటి సిఎల్పి సమావేశం. మీరు లోపల భూభారతి అని చెప్పినా కానీ పైకి మాత్రం నివురుగప్పిన నిప్పులా ఏదో జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో అన్నది కనిపిస్తోంది. సో ముఖ్యమంత్రి చేతిలో ఏమి లేదా? పూర్తిగా అధిష్టానం చేతిలోనే ఉందా? ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ ని?
ఇప్పుడు ముఖ్యంగా అండి, మొన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి, ఆ జయంతి కార్యక్రమంలో ఆ భూభారతి కార్యక్రమం కానీ, అదే రకంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఆ యొక్క జీవో ఇష్యూ చేయడమే కానీ, ఇవన్నీ కూడా ఒక సంబరంగా నిన్న మొన్న జరిగినాయి. దాంతో పాటుగా వెను వెంటనే సిఎల్పి మీటింగ్ జరిగింది. అంటే సిఎల్పి మీటింగ్ జరగడానికి కారణం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు రాత్రి ఆ జపాన్ వెళ్ళిపోయారు. అంటే ఈరోజు ఒక వారం రోజులు అక్కడ ఉంటాడు. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో పూర్తిగా ఏవి ఈ భూభారతి గురించే కానీ, ఎస్సీ వర్గీకరణే కానీ, ఇంకోటి సన్నబియ్యమే కానీ, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి. అయితే ఈ మంచి పనులను ప్రజల లోపలికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి దానికోసం నిన్న మీటింగ్ జరిగింది. అయితే ఇప్పుడు చెన్నూరు ఎమ్మెల్యే మన వివేక్ వెంకటస్వామి గారేమో ఆల్రెడీగా ఆయన అంబేద్కర్ జయంతి రోజు కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు. ఆ కాన్స్టిట్యున్సీలో విగ్రహాల ఆవిష్కరణ, నూతన విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు ఆవిష్కరణ కార్యక్రమంలో ఉన్నాడు. అదే రకంగా నిన్న కాంచనపల్లి బ్రిడ్జిని కూడా అక్కడున్న ఎంపీ, అదే రకంగా ఎమ్మెల్యే వాళ్ళందరూ కలిసి నిన్న కార్యక్రమం జరిగింది. అయితే నిన్న ఎల్పి సమావేశం ఉన్నది.
ఎస్,
అయితే అక్కడ బ్రిడ్జి ఓపెనింగ్ కార్యక్రమం కూడా ప్రజలందరూ వచ్చిన్నారు. అక్కడ ఒక కార్యక్రమం ఉన్నది చెన్నూరు నియోజకవర్గంలో, అదొకటి. ఆ తర్వాత కోమటిరెడ్డి గారి విషయానికి వస్తే, కోమటిరెడ్డి గారు తను కూడా కార్యక్రమంలో ఉన్నాడు. కొద్ది ఆరోగ్యరీత్యా ఆ రకమైన అంటే ఎమర్జెన్సీ అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిన ఎల్పి సమావేశం. దీంట్లో అంబేద్కర్ గారి జయంతులు ఉండడం, అదే రకంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు బయటికి వెళ్ళిపోయే కార్యక్రమం ఉన్నది కనుక దీంట్లో బాగా జరిగినాయి తప్ప దీంట్లో ఏదో తుఫాన్ జరిగింది, లేకపోతే తుఫాన్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి ఏదో ప్రమాదం వస్తుంది అనే యొక్క వాతావరణం అనేది ఉండదండి. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా లీడర్లు మాట్లాడినా లేకపోతే కోమటిరెడ్డి గారు మాట్లాడినా, లేకపోతే మన సాగర్ రావు గారు మాట్లాడినా, అందరూ కూడా ప్రజాపూర్వకంగా అంతర్గత ప్రజాస్వామ్యం మాకు ఎక్కువ ఉంటుంది.
అంటే సరే ఒక్కరో ఇద్దరో ఒక్కరో ఇద్దరో రాలేదు, సరే వాళ్ళ వాళ్ళకి ఆల్రెడీ ముందుగానే నిర్ణయించుకున్నటువంటి షెడ్యూల్ ఉంది కాబట్టి రాలేకపోయారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎవరైతే మంత్రి పదవి కోసం ఒక స్ట్రైక్ చేస్తున్నటువంటి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళే ఈరోజు ఈ సిఎల్పి సమావేశానికి డుమ్మా కొట్టడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతారు అంతేగాని ఇది మాటల వరకే ఉంటుంది కానీ సీరియస్ యాక్షన్ అనేది ఉండవు.
ఇది పరిస్థితి. కనుక దీంట్లో పెద్దగా మనం సీరియస్ ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ఇంకొకటి కుట్ర మాత్రం జరుగుతుంది బేట. ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారు మొన్న మాట నిన్న మాట్లాడినట్టుగా చాలా మంది ఈ రియాల్టర్సే కానీ లేకపోతే వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్తున్నారు, గవర్నమెంట్ ను పడగొట్టాలని చెప్పేసి అని అంటున్నారు. అంటే గవర్నమెంట్ ను పడగొట్టాలనే ఆలోచన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కుట్రలు ఎందుకు చేస్తున్నది, బీజేపీ కుట్రలు ఎందుకు చేస్తున్నది? ఈ ప్రతిపక్ష పార్టీలకు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తూ మంచి సంక్షేమ పథకాలు అందిస్తుంటే వాళ్ళకి జీర్ణమైతే లేదా? మేము మేము ఈరోజు ఆ రెండు రూపాయల కిలో బియ్యం అని చెప్పేసి ఏదైతే ఉన్నదో ఈరోజు సన్న బియ్యం పాలనకి ఫ్రీగా ఇస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
అయితే ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ వర్షన్ ఏంటంటే మీరు అంటున్నారు ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు.
ప్రజల్లో బట్టి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా పోతుంది ఇందిరమ్మ పాలన.
సతీష్ గారు,
సార్ చెప్పండి.
యా మీరు అంటున్నారు బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది ప్రభుత్వానికి పడగొట్టడానికి అని చెప్పేసి మీరు అంటున్నారు. సో అటు బీఆర్ఎస్ పార్టీ వర్షన్ ఏంటంటే అసలు బిల్డర్లు, రియల్టర్లు, వ్యాపారవేత్తలు వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చి మేము డబ్బులు ఇస్తాం, ఎమ్మెల్యేలు మీరు కొనుక్కోండి, రియల్ ఎస్టేట్ రంగం మొత్తం పడిపోయింది, అసలు అసలు కనీసం మార్కెట్లో నగదు అటు ఇటు రావడం లేదు, పోవడం లేదు, సో మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది అని రియల్ ఎస్టేట్ వాళ్ళు బిల్డర్లే మా దగ్గరకు వచ్చి అంటున్నారు, మరి మేమేం చేయాలి అన్నది ఆయన వర్షన్. ఆయన కూలగొడతామని ప్రత్యక్షంగా అనలేదు, బట్ కొంతమంది అంటున్నారు అన్నారు. సరే, అది ఎంతవరకు ఏంటనేది ప్రభుత్వం మీరు ఎంక్వైరీ చేయించాలి, మీరు సిఐడి చేయాలి, మీరు సిట్ చేయాలి, మీరు ఎమ్మెల్యే తోటి మాట్లాడేటువంటి బిల్డర్లు ఎవరు, ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు మేమేమంటున్నాము, బిల్డర్లు మా ముఖ్యమంత్రి గారి
ఒకవేళ కుట్రకోణం ఉందా అంటే కుట్రను బయట తీయాలి. కాకపోతే ఆ కుట్రకోణం అటుంచితే సొంత పార్టీలోనే నిరసనలు వస్తున్నాయి, మంత్రి పదవి రాకపోతే సహించేది లేదని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు బాజాప్తా.
ఇప్పుడు ఆశించడం అనేది తప్పు కాదండి, కానీ కుల సమీకరణలు, సామాజిక సమీకరణలు ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఈరోజు వాస్తవానికి ప్రేమ్ సాగర్ రావు గారు అడుగుతున్నారు, ఆయన ఎలవ ఎలవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అదే రకంగా ఎలవ సామాజిక వర్గానికి సంబంధించిన జూపల్లి కృష్ణారావు గారికి మంత్రి పదవి ఇచ్చారు. అదే రకంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి అడుగుతున్నారు. ఆయన జిల్లాలో ఆల్రెడీ ఇద్దరు మంత్రి పదవులు ఉన్నాయి, వారు అన్నకున్నది, అదే రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్నది. అదే రకంగా అక్కడి నుంచే ఇద్దరు ముగ్గురు ఎస్ఎస్ కూడా పోటీ పడుతున్న పరిస్థితి. మందుల సామీలు ఉన్నాడు ఒకవైపు, ఆ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మనకు ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళే వరకు వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు, ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారు. ఇక్కడ జిల్లాల వారీగా మనం గమనిస్తే రంగారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాకు, ఆదిలాబాద్ జిల్లాకు, నిజామాబాద్ జిల్లాకు మంత్రి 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 ప్రాతినిధ్యం లేదు.
సో ఇదే ఇదే ఇక్కడనే వస్తుంది. ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే సుదర్శన్ రెడ్డికి ఇచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, సామాజిక సమీకరణాలు కొంచెం తేడా కొడతాయి.
కనుక ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి, సామాజిక సమీకరణలు చేసుకోవాలి. ఉన్నవే పద్దెనిమిది సార్
సో సుదర్శన్ రెడ్డికే ఇవ్వాలి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అయినా ప్రభుత్వ విప్ లాంటిది ఏదైనా పదవి ఇస్తే బాగుంటుందేమో అనుకున్న థాట్ వచ్చిందంట.
సార్
బట్ అది మాత్రం నేను తీసుకోను సస్యమేరా, ఇస్తే నాకు మంత్రి పదవి, లేదంటే లేదని చెప్పేసి ఆయన ఖచ్చితంగా కూర్చున్నారు. ఒకవేళ ఆయనకి ఇస్తే కనుక నిజామాబాద్ జిల్లాకు మంత్రి ఇచ్చేటువంటి అవకాశం కూడా లేదు.
ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి కూడా మంత్రి
ఒకవేళ ఇచ్చినా మళ్ళీ సామాజిక వర్గాల వారీగా చూస్తే కనుక సమన్వయం చేసేటువంటి అవకాశం కనిపించట్లా.
ఎస్, ఇప్పుడు అది మేము ఏమంటున్నామంటే ఈరోజు అన్ని సమీకరణలు ఆయనకు తెలుసు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి తెలుసు, ప్రేమ్ సాగర్ రావు గారికి తెలుసు, ప్రతి ఎమ్మెల్యే కూడా తెలుసు సామాజిక సమీకరణలు ఏ రకంగా ఉంటాయి. పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలా, ఇందులో పదకొండు మంది ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీగా, ఇక మిగతా వాళ్ళు ఆరు మందిని ఇవ్వాలా. ఇప్పుడు పన్నెండు మంది, ఇప్పుడు ముఖ్యమంత్రితో కలుపుకుంటే పన్నెండు మంది ఉన్నట్టు, ఆ తర్వాత ఇంకా ఆరు మందికి ఇవ్వాలి. ఆరు మందిలో ఇప్పుడు సమీకరణలు చూడాలా. ఈ సమీకరణలు చూడాలంటే ఖచ్చితంగా మనం ఆ అన్ని వర్గాలకు అదే రకంగా జిల్లాలను కూడా చూడాల్సి వస్తుంది. మంత్రులు లేని జిల్లాలు ఉన్నాయి, ఈ జిల్లాలను మనం పట్టించుకోవాల్సి వస్తుంది. కనుక ఇప్పుడు చాలా మంది ఆశావాహులు మస్తు ఉంటారు, చాలా మంది ఉంటారు ఆశావాహులు, లేదన్నట్టు కాదు, కానీ అందరినీ సంతృప్తి పరచాలంటే కాదు కదా. కనుకనే కార్పొరేషన్స్ కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఆలోచన చేస్తున్నారు. కనుక అందరినీ కూడా సాటిస్ఫై కాదు, కాకపోతే ప్రతి రెండు సంవత్సరాలకు మారుతూనే ఉంటది. ఇంకా పది సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం, రాబోతున్నాం, మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కనుక దీంట్లో నిన్న జరిగిన సిఎల్పి మీటింగ్ లో ఈ ఎమ్మెల్యేలు రాకపోవడానికి కారణాలు ఇంకేదో అవుతుంది ఇంకోదో అవుతుంది అనుకోవడం అనేది చాలా పొరపాటు అండి.
అఫ్ కోర్స్ అంటే వేరే వాళ్ళు రాకపోతే పెద్దగా ఏం పట్టించుకోకపోవచ్చు, ప్రతిపక్షాలు కూడా కాన్సన్ట్రేట్ చేయకపోవచ్చు. ఎవరైతే మంత్రి పదవి కావాలని డిమాండ్ చేస్తున్నారో వాళ్ళే ఏ రోజు అబ్సెంట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లోనే చాలా ప్రశ్నలు వస్తున్నాయి. సో సార్ ఒకరిద్దరు బిజీగా ఉన్నారా, ఒకరికి జ్వరం వచ్చింది అన్నట్టు కాదు కదా, దరిదాపు నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు ఈ రోజు డుమా కొట్టినటువంటి పరిస్థితి. రైట్, ఒక్కసారి రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్తారు. బండ రామ్మోహన్ రావు గారు కనెక్ట్ అయ్యారు. రామ్మోహన్ రావు గారు,
శ్రీకాంత్ గారు, నా ఉద్దేశం అంటే ఇప్పుడు పార్టీలో
యా రామ్మోహన్ రావు గారు, సో అంటే ప్రభుత్వాన్ని వాళ్ళు కూలగొడతారా లేదా అన్నది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి. ఈ కుట్ర కోణాన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బిల్డర్లు ఎవరు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరు, ఆ పారిశ్రామికవేత్తలు ఎవరు, ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తారా, ఏం చేస్తారా? ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే అటు కేసీఆర్ ఏమంటారు, ఈ ప్రభుత్వాన్ని మేము కూలగొట్టాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళ ప్రభుత్వం ఏం చేసేది ప్రజలకు తెలిస్తే ప్రజలకే ఒక విసుగు వస్తుంది, అప్పటిదాకా మనం వేచి చూడమని చెప్పేసి కేసీఆర్ ఇదివరకే తన నోటి మాటగా అన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈ అంశం ఇట్లా ఉంటే మంత్రివర్గ విస్తరణ అనేది ఇంకా ఆలస్యం జరుగుతోంది. అసలు లేఖ రెడీ అయిందా, లిస్ట్ అవుట్ అయిపోయిందా, లిస్ట్ అవుట్ బయటకు వస్తే ఎట్లాంటి పరిణామాలు వస్తాయన్నటువంటి ఉద్దేశంతో బుజ్జగింపు చర్యలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? చేసినా వినేటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు లేరా?
మూడు విషయాలు. ఒకటేమో ప్రభుత్వాన్ని కూలగొడతా అనే వ్యాఖ్య ఏదైతున్నదో, అంటే అది ఒక రకంగా చెప్పాలంటే చట్టసభ సభ్యుడు పార్లమెంట్ గా పార్లమెంట్ లో అసెంబ్లీ చేశారు కనుక ఆయన ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్ట్ గా స్పష్టంగా ఏ మాట కమాట చెప్పుకోవాలి అంటే,
ఆఫ్ కోర్స్ ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడకూడదు,
ఎందుకంటే డబ్బుల విషయం మాట్లాడుతూ మాకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా అంటారు, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయమని అంటున్నారు. అంటే అంటే ఎమ్మెల్యేలు సంతల పశువుల గతంలో వాళ్ళు కొనుగోలు చేసి వీళ్ళు కొనుగోలు చేశారు, ఇద్దరు తప్పు చేశారు, సమస్య లేదు, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారు. కానీ ఆ మాట బహిరంగంగా ఒప్పుకోవడం, బహిరంగంగా చట్టసభ సభ్యుడే మాట్లాడడం కరెక్ట్ కాదు. దానికి కౌంటర్ కూడా వీళ్ళు కూడా ఇచ్చారు వేరు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏ ప్రజాస్వామ్యం అది కూడా హర్షించరు, దాన్ని అంగీకరించలేము పార్టీలో ఖచ్చితంగా.
యాక్సెప్ట్ చేయదు. అవును, హర్షించదగ్గ విషయం.
ఒకటి. రెండోది ఏంటంటే కేసీఆర్ గారు
కానీ ఆఫ్ కోర్స్ అంటే కరెక్టే, ఆ రాజకీయాల్లో ఇప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హెచ్సి భూముల గురించి మాట్లాడారు. సో ఆ అంశాన్ని కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి విషయం కాదు. నేను ఇంకోటి ఏంటంటే రాజకీయ పరంగా మాట్లాడుతున్నారు, ప్రతిదీ పొలిటిసైజ్ పొలిటికలైజ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో కొత్త ప్రభాకర్ రెడ్డి మాటల్ని కొత్త ప్రభాకర్ రెడ్డి వరకే చూడాలా, కేసీఆర్ మాటగా చూడాలన్నటువంటి ప్రశ్న కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి వస్తుంది.
కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యగా చూడాల్సిన అవసరం అయితే లేదు. జనరల్గా ఏంటంటే కేసీఆర్ దగ్గర అని ఒకటి ఉంది, కానీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు గతంలో ఇంకో రకంగా మాట్లాడింది, ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది అందుకని ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చినా కూడా మాట్లాడింది. అప్పుడే వీళ్ళు పార్టీ ఫిరాయిస్తారా అని కూడా అనుకున్నాం కదా మనం. ఏది ప్రభాకర్ రెడ్డి గారు కూడా గతంలో ఒక పదిహేను రోజుల క్రితమే ఆ మాట మాట్లాడారు.
అవును అవును పాయింట్.
కనుక కేసీఆర్ గారు మాట్లాడించింది అయితే అనుకోను నేను. కానీ కేసీఆర్ గారు కూడా గతంలో ఆరు నెలలు హానిమూన్ పీరియడ్ ఇద్దాము, ఎవరు మాట్లాడకండి అంటే మొదలు మాట్లాడింది కడియం శ్రీహరి గారు, ఇప్పుడు ఎక్కడున్నారు తెలుసు మీకు. అట్లాగే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారు తెలుసు. వాళ్ళిద్దరు వేరే వేరే పార్టీలు ఉన్నా కూడా జరిగి మాట్లాడింది వాళ్ళే కదా. అంతేందుకు బీజేపీ వాళ్ళు కూడా ఆనాడు మాట్లాడారు. లక్ష్మణ్ గారు, బీజేపీ డాక్టర్ లక్ష్మణ్ గారు చాలా సంయమనం పాటించేవాళ్ళు.
అవును
అటువంటి ఆయన కూడా ఆయన కూడా మాట్లాడిన సందర్భం చూసినాం మనం కదా. కనుక ఇప్పుడు కేసీఆర్ వ్యాఖ్య చూడొద్దు, కానీ వ్యాఖ్యలు తప్పంటున్నాను. రెండోది ఏంటంటే ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా మీరు శ్రీకాంత్ గారు గుర్తిస్తే ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు మాత్రమే హాజరయ్యారు కదా, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి.
అవును అవును
అంటే వాళ్ళకి బహిరంగ పడ్డారు, మంచిగా చెడు రోకట్లో రోట్ల తలకాయ పెట్టినాం, ఈ రోకటి పోట్లకు భయపడేది అనుకుంటున్నారు. మరి దాని అంతకంటే ఎక్కువ పార్టీ ఫిరాయింపులో మొట్టమొదటి వేటు ఎవరైనా పడితే దానం నాగేందర్ గారి మీదే పడుతుంది.
పాయింట్.
మరి ఆయన రాలేదు నిన్న. ఎందుకు వంశీ వంశీ చంద్ర కృష్ణారెడ్డి మన గద్వాల ఎమ్మెల్యే, అంతెందుకు మనకు వంశీ చంద్రారెడ్డి, అట్లాగే మన మహిపాల్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళైతే డైరెక్ట్ గా నేను కేసీఆర్ విధేయుడిని, మేము అసలు ప్రెస్ మీడియా తప్పు చేసింది, నా వ్యాఖ్యలు తప్పు మాట్లాడిందని ఒక ఆయన కేసు పెడతాను ఒక ఆయన మాట్లాడింది కదా.
అవును అవును
కేసీఆర్ నాకు వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఇష్టమైన నాయకులు కనుక ఫోటోలు పెట్టుకో నడుస్తుంది ఇప్పుడు పటాన్చెరులో ఆ ఫోటోల వివాదం కూడా నడుస్తున్నది. కనుక మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కొంచెం వెనక్కి తగ్గినట్టే కనపడుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో తల మన మెడ మీద కత్తి అట్లాగే వేలాడుతుంది కనుక వాళ్ళిద్దరు కూడా కొంచెం వెనక్కి తగ్గినట్టు అనిపిస్తున్నది. అంటే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళల్లో ఇద్దరు మాత్రమే హాజరయ్యారు. వాళ్ళ పార్టీలో మీరు అన్నట్టు ఐదారుగురు హాజరు కాలేదు, ఇంకా లెక్క రాలేదు.
అవును అవును అవును
వీళ్ళు ఇద్దరు, వీళ్ళ ముగ్గురు అయితే హాజరు కాలేదు, ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఎమ్మెల్యేలు కూడా హాజరు కాలేదు.
అవును రాలేదు.
అంటే సమస్య ఇక్కడ ఉంది కనుక, సమస్య ఇక్కడ ఉంది,
అవును, దామోదర్ రాజనరసింహ కూడా రాలేదు, సీతకు కూడా హాజరు కాలేదు.
సమస్య ఇక్కడ ఉంది కనుక మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దీనివల్ల పెద్దగా వచ్చే నష్టం అయితే లేదనుకుంటున్నాను. కానీ ఏ నష్టం అంటే ప్రమాద గంటికలు మోగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి ఇద్దరు కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం అయితే ఆసన్నమైంది.
పాయింట్.
పెద్దవాళ్ళ మీద మొదలు వేటు వేయాలి, లేకపోతే చిన్న చిన్న వాళ్ళ మీద వేటు వేసుకుంటే పోతే ఏమవుతుందంటే మేమే మిగిలినామా, మేమే దొరికామనే సమస్య వస్తుంది. ఇప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే ఇంకా మరింత మితిమీరే ప్రమాదం ఉన్నది ఒకటి.
సో ఇప్పటికైనా ఇప్పటికైనా అంటే ఈ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి భారీ అరే బయట బహిరంగంగానే మాట్లాడుతున్నారు, మైక్ల ముందే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మంత్రివర్గ
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి, ఆ కిరణ్ ఆడ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఆయన పేరును ప్రతిపాదించడం, అటు ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో పేరును ప్రతిపాదించడం, సో వీళ్ళంతా వీళ్ళే స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. సో పార్టీకి ఒక లైన్ ఉంటుంది, పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, పార్టీకి ఒక పీసీసీ చీఫ్ ఉన్నారు. సో ఇవన్నీ దాటేసి మరి ఇంత ఓపెన్ ఫ్రీడమ్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ కనిపిస్తోందా గతం కంటే?
అది ఖచ్చితంగా, ఎందుకంటే పదేళ్ళు అధికారంలో దూరంగా ఉన్నారు, చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. మూడు వర్గాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో. ఎవరు ఒప్పుకున్నా, సతీష్ గారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఒకటేమో రేవంత్ రెడ్డి గారు వెంబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండోది ఆ తర్వాత బీజేపీ ఇతరత్ర పార్టీల నుంచి. అందుకని మంత్రివర్గ విస్తరణలో శ్రీకాంత్ గారు సమస్య అదే కదా, నాలుగు వర్గాలను సంతృప్తిపరచాలి. ఒకటేమో సామాజిక వర్గాలు, రెండోది భౌగోళికంగా ఉన్న సమస్యలు, మూడోది హామీలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారు. రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి గారు కుండ బద్దలు కొట్టారు కదా, నన్ను హామీ ఇచ్చి తీసుకో. వివేక్ కూడా, వివేక్ గారు కూడా ఏమన్నారు, నన్ను హామీ ఇచ్చి తీసుకొచ్చుకున్నారు, లేకపోతే బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రిని అయ్యేవాడిని అన్నాడు ఆయన కదా.
అవును అవును
అవకాశవాద రాజకీయాలు ఇవి, నేను వాళ్ళని సమర్థిస్తారు.
పాయింట్.
అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని అంటున్నారు, కానీ పదవుల కోసం ఇక్కడికి వచ్చిందంటే కదా వాళ్ళ ప్రజాసేవ ఎక్కడిది, ప్రజల క్షేమం ఎక్కడిది వీళ్ళందరికీ కూడా. సమస్య ఏంటంటే ఇవాళ అన్ని రకాల వర్గాలు, కులాలు చీలిపోయిన సమాజంలో కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఇది ఉన్నది, ఇవాళ కొత్త కాదు. కానీ ఇంకా బహిరంగం అంటే మాంసం అనేవాడు బొమికలు మెల్ల వేసుకున్నట్టు ఇంకా పెద్దగా అవుతుంది.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో పట్టు కోల్పోతున్నారు మెల్లమెల్లగా అధిష్టాన వర్గం కూడా నేను అనుకుంటున్నాను. అంతేందుకు మీనాక్షి మీనాక్షి నటరాజన్
అంటే ముఖ్యమంత్రి కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? మొన్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల విషయంలో కూడా నా చేతిలో ఏం లేదు, అంత అధిష్టాన నిర్ణయం అన్నారు. మీనాక్షి నటరాజు వచ్చి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి పార్టీలో.
అది ఒక
సో ఒక వన్ వేగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందా? సీఎం చేతిలో కూడా ఏం లేదా? ఒక పవర్ జంక్షన్ ఏం లేదా?
అది ఒకందుకు నయమే అంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి వరం అంటున్నాను. నా చేతిలో ఏం లేదని ఎత్తేస్తే బెస్ట్ కదా, లేకపోతే వేం నరేందర్ రెడ్డి గారికి ఇప్పించుకునేవాడు కదా. కాంగ్రెస్ పార్టీ అంత అంతర్ అంతర్గత రాజకీయాల్లో వేం నరేందర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి ఎంత దగ్గర తెలుసు మీకు. కానీ సమస్య అది కాదు. కేంద్రం తీసుకుంటుందంటే కే రాష్ట్ర స్థాయి క్షేత్రస్థాయిలో వాళ్ళ పరిస్థితులు అర్థమైతే లేవని మనకు మనకు అర్థమవుతుంది. అంతేందుకు మీనాక్షి నటరాజన్ గారు మొదలు వచ్చినప్పుడు హల్చల్ చేశారు, చాలా వివాదాస్పదంగా కూడా మాట్లాడారు, మన సెక్రటరియట్ మీటింగ్ మాట్లాడినాం మనం.
అవును
కానీ ఇప్పుడు ఏమైందంటే ఆమె అన్న మాటలే ఆమెకి ఎదురు తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏమైతుంది, ఆమె ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి పదేళ్ల కింద నుంచి ఎవరున్నారు వాళ్ళకి ప్రివెన్స్ ఇస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో పదేళ్ల కింద లేడు కదా. ఏమైందంటే ఆమె వ్యాఖ్యలు ఆమెకే ఎదురు తిరుగుతున్నాయి ఒకటి.
అవును
రెండోది ఆమె కూడా సర్ది సరిదిద్దలేకపోతుంది. యాక్చువల్ గా దిగ్విజయ్ సింగ్ లాంటి వాడు, మన దిగ్విజయ్ సింగ్ లాంటి వారు, వావిలాల రవి లాంటి వారు, గులాం నబీ నబీ ఆజాద్ లాంటి వాటే అప్పటి పరిస్థితులు నెగ్గలేకపోయింది. ఇప్పుడు కొత్త వీళ్ళంతా కొత్త కదా.
exact exact right right
ఒకటి. రెండోది ఒక మాట కాంగ్రెస్ పార్టీకి ఉన్న పెద్ద అవరోధాలు ఏంటంటే మంత్రివర్గం కేల్కతం కాలే, దుకాణం బంద్ కాలే, బంద్ అయింది కానీ కేల్కతం కాలే, ఉన్నది ముందుంది ముసళ్ళ పండుగ అని అంటారు.
right thank you thank you so much Rammohan Rao garu, thank you so much Satish garu.